నమస్తే అండి.
సార్, ఈ కేంద్రానికి Z+ security కావాలని లేఖ రాశారు, దాని మీద మీరేమంటారు?
ఇప్పుడు ఎప్పుడైనా సరే సెక్యూరిటీ థ్రెట్ అనేది ఎస్టాబ్లిష్ అవుతూ వచ్చింది అనుకోండి సార్, నేను నిన్న కూడా చెప్పిన ఇగ్నోరెన్స్ మీద. ఎందుకంటే ఇప్పుడు ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తికి ఎయిర్పోర్ట్లో చిన్న కోడి కత్తి, అది ఏదైనా అవునండి, కర్మగాలి ఏమైనా తేడా జరిగితే ఎవరిది బాధ్యత అంటే సెక్యూరిటీ జోన్స్లో కూడా అతనికి సెక్యూరిటీ లేదు. రెండోది ఇంటి ముందు గడ్డిగాలిన ఉదంతం. మూడోది మీరు నిన్న మిర్చియాటికి వెళ్ళినప్పుడు కనీస బాధ్యత లేని పోలీస్ వ్యవస్థను నేను అనలేను, కానీ కబంధ హస్తాల్లో చిక్కుకుని ఏం చేస్తారో వాళ్ళకి అర్థం కావట్లేదు. ఇప్పుడు ప్రైమ్ ఆఫ్ వైజ్గా నేను నిన్న కూడా చెప్పిన, ఇన్ కేస్ ఎలక్షన్ కోడ్ ఉంది, జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి బయటికి వెళ్తున్నాడంటే ఎలక్షన్ కోడ్ ప్రకారం ఏం చేయాలి? గృహ నిర్బంధం పెడితే ఎవరైనా ఇదవుతుందా? పోలీస్ పికెట్ పెట్టారు అనుకోండి, అక్కడ గృహ నిర్బంధం సార్ మీరు వెళ్ళడానికి లేదు అయిపోతుంది కదా. కానీ అక్కడ వెళ్ళనిచ్చి సెక్యూరిటీ ఎక్కడ ప్రొవైడ్ చేయనప్పుడు ఎవరిది బాధ్యత? Somebody should take responsibility కదా. ఆ బాధ్యత లేనప్పుడు ఏం చేస్తారంటే ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వానికి రాయవలసి వస్తుంది. రాయవలసిన సర్కమాస్టెన్సెస్లో ఏమవుతుందంటే ఎన్ఎస్జీ కమాండర్స్ గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఎలా ఉందో ఈయనకి కూడా అలాంటిది ప్రొవైడ్ చేస్తే డెఫినెట్గా ఇన్ the worst case సినారీలో కొంచెం ప్రొటెక్షన్ జోన్ అయితే ఉంటుంది కదా.
అంటే ఎలక్షన్ కూడా ఉందని మీకు తెలుసు కదా ముందే, మీరు ఎలా వెళ్ళారు?
ఎలక్షన్ కోడ్ ఉందంటే నేను అంటుంది ఏంటంటే ఏదైనా ఒక రాజకీయ సమావేశం పెట్టి మా ఎమ్మెల్యేలకి ఎమ్మెల్సీలకి ఓట్లు వేయండి అని చెప్పడైతే మీరు చెప్పినవి కరెక్ట్. నిన్న కూడా చెప్పినా కదా సార్, చావు బతుకుల్లో ఉంటారు. రేపు పొద్దున ఎవరైనా పురుగుల మంది 10 మంది దగ్గర అనుకోండి సార్, అక్కడ ఎవరిది బాధ్యత? ప్రభుత్వం బాధ్యత తీసుకోవట్లే. ఒక అపోజిషన్గా నిన్నటిదాకా ఉన్న దానికి సార్ మీ గవర్నమెంట్లో మాకు గిట్టుబాటు ధర ఈ పాట వచ్చింది సార్, ఈ గిట్టుబాటు ధర మీద మాకు ఎప్పటికి కూడా ఏమీ లేదు సార్, ఏం చేయమంటారని ఆక్రందన వెలిపించుకోవడానికి కూడా ఒక ఓదార్పుగా భుజం అవ్వడానికి వచ్చింది తప్పే ఉందండి. నాకు అర్థం కాని విషయం ఇందులో election code what way is connected చెప్పండి. మిర్చి యార్డ్లో ఎవడన్నా ఎమ్మెల్సీ కోట్లు వేసిన వాడు ఉన్నాడా? ఏం మాడుతున్నావు మనం? ఏం తెలిసి మాడుతున్నావు, తెలియకుండా మాడుతున్నావు? గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎలక్షన్స్ అంటే గ్రాడ్యుయేట్స్ ఎలా రిజిస్టర్ చేసుకుంటారో that's a different procedure. MLC ఎలక్షన్స్కి మీరు ఎమ్మెల్యే ఎలక్షన్స్ కోట్ వేసేయడానికి కార్డు ఏదైతే ఉందో అది ఎమ్మెల్సీకి సేమ్ టు సేమ్ సినారియో ఉండదు. ఎలక్షన్ కార్డు సేమ్ కానీ అంట్లెన్ then మీరు రిజిస్టర్ చేసిందే దానికి ఓటుకి హక్కుకు వినియోగించుకోవడానికి వెసులుబాటు లేదు ఎమ్మెల్సీకి.
అంటే వీళ్ళు రాజకీయం చేయడానికి అక్కడికి వెళ్ళారు, అదే లేక కేంద్రం
ఏమని రాజకీయం చేస్తారు చెప్పండి? మళ్ళీ మనం ఇప్పుడు రాజకీయం ఏముంది? మిర్చికి జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో 20,000 నుంచి 26,000 దాకా పలికిన ఉదంతాలు ఉన్నాయి. 20 నుంచి 26,000 కాకుండా 35,000 ఇస్తుంటే అక్కడికి వెళ్ళి రాజకీయం మేమైతే 26,000 కన్సిస్టెంట్గా ఇచ్చాం, వీళ్ళు తక్కువ ఇస్తారని ఉద్యమం చేయడానికి వెళ్తే మీరు అన్నది కరెక్ట్. కనీసంలో కనీసం అంటే మిర్చికి పంట పెట్టాలంటే అన్ని కష్టాలు, 4 సార్లు నీళ్ళు పెట్టాలి దానికి. ఇవాళ రైతు కూలీలు ఎంత కష్టపడితే దొరుకుతున్నారో తెలుసు. కనీస గిట్టుబాటు ధర కూడా ఇవ్వకుండా కేంద్ర ప్రభుత్వం నుంచి డిమాండ్ సప్లై చైన్ సిస్టమ్ ఎక్కడ డిస్టర్బ్ అవుతుందో నాకు అర్థం కాదు. నేను స్టాటిస్టిక్స్ కూడా చెప్పిన, ఎన్ని 2 లక్షల పైచీలకి టన్నుల మెట్రిక్ టన్నుల ఉత్పత్తి వర్సెస్ ఇది 1,80,000 మెట్రిక్ టన్నుల ఉత్పత్తే కదా. 1,80,000 మెట్రిక్ టన్నుల ఉత్పత్తికి ఈ గత ప్రభుత్వం కన్నా డిమాండ్ ఇంకా తక్కువ ఎక్కువైనట్టే కదా. అయినా సరే కనీస గిట్టుబాటు ధర ఎవరన్నప్పుడు ఏం మాడాలా? ఇప్పుడు ప్రజల పక్షాన అపోజిషన్ ఉన్నవాడు ఎవడో ఒకడు గలం వినిపిస్తారు. అందుకే రూలింగ్ గవర్నమెంట్ వెళ్ళి పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి అక్కడ మిర్చి యార్డులో రైతులకు ఇవ్వట్లేదని ఆయన ఉద్యమం చేస్తే ఇంక ఈ తలకాయ నొప్పులే వాడికి. ఒక కౌలు రైతులకి 5 లక్షలు 5 కోట్లు తీసుకొచ్చారు ఇంట్లోంచి, ఒక్కొక్కడికి 1,00,000 రూపాయలు ఇచ్చి 500 మందికి ఇచ్చిన తర్వాత మిగిలిన వాళ్ళ పరిస్థితి ఏంటంటే ఇవాళ ఆక్రందన వెలిబుచ్చుకున్న నాన్న తిప్పలు పడుతున్నారు వాళ్ళు. వాళ్ళ గురించి పట్టించుకుని ఉన్నాడు. కందులు రైతులకు దిక్కులే, ఒడ్లు రైతులకు దిక్కులే, పత్తి రైతులకు దిక్కులే, మిర్చి యార్డులో మిర్చి రైతులకు దిక్కులే, ఇంకే వ్యవసాయం చేయాలా?
అంటే జగన్కి అంత జగన్కి అంత ప్రజల్లో చిత్తశుద్ధి ఉంటే మాత్రం కేంద్రానికి సెక్యూరిటీ కావాలని లెటర్ రాశారు, కానీ మిర్చి రైతులకి అమౌంట్ పెంచండి లేకపోతే ధాన్యం రైతులకి అమౌంట్ పెంచండి అనే ఉద్దేశంతో రాయలేదు. ఓన్లీ రాజకీయ కోణం కోసం వెళ్ళారు అక్కడికి అని చెప్పారు.
కాదండి, నాకు అర్థం కాని విషయం, మిర్చి యార్డుకి జగన్మోహన్ రెడ్డి వెళ్ళిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రతిస్పందించి శివరాజ్ సింగ్ గారికి ఉత్తరం రాస్తే విత్ ఆల్ స్టాటిస్టిక్స్ లాస్ట్ 5 yearsలో ఏం జరిగింది అన్నది, ఇంక మళ్ళీ ఈయన ఉత్తరం రాయడం ఏంటి నాకు అర్థం కదా. అసలు ఆ లాజిక్కే తప్ప. అసలు ప్రభుత్వాన్ని కదిలించాడా లేదా అన్నది గమనించాలి. ప్రభుత్వం కదిలింది ఎలాగా? శివరాజ్ సింగ్ చౌహాన్ గారికి ఉత్తరం రాయడం త్రూగా. ఆబ్వియస్లీ పర్పస్ సర్వే అయినప్పుడు ఇంకా దేని మీద మాట్లాడతారు మీరు?
ఇప్పుడు ఈ 9 నెలల్లో లక్షల కోట్ల అప్పులు నిజమేనంటారా? మీరు వైసీపీ బురద చల్లడానికి ఈ ప్రచారం చేస్తున్నారా?
అలా కాదండి, 9 నెలల్లో 1,29,000 కోట్లు విత్ స్టాటిస్టిక్స్ ఉన్నాయి కదా. ఇప్పుడు మీకు ఎవ్రీ మంగళవారం, రెండో మంగళవారం ఆర్బీఐ బాండ్ల వేలంలో అగ్రిగేట్న 15,000 ఎవ్రీ మంత్ తీసుకొస్తున్నారు, 15 నుంచి 18,000 మధ్యలో. గమనించుకోండి. ఇప్పుడు మీకు ఎప్పుడైతే ఎఫ్ఆర్బిఎం లిమిట్లు నేను నా పాత విశ్లేషణ ఎలక్షన్స్ ముందు చెప్పినప్పుడు సెప్టెంబర్ నవంబర్ క్వార్టర్ లోపున they can earn more than 1 lakh crores buffer పెట్టి వెళ్ళాడు అతను FRBM limit. So FRBM limit ఉన్నప్పుడు ఆబ్వియస్లీ వీళ్ళు ఏం చేస్తున్నారు? ఇక్కడ ఆబ్లిగేషన్ అంటే ఏంటంటే తెచ్చినప్పుడు వీళ్ళు ఏం చేస్తారు లెక్క చెప్పలేకపోతున్నారు. ఇప్పుడు ఉదాహరణకి 1st తారీఖు జీతం ఇస్తానన్నది 1వ తారీఖు మాత్రమే మొదటి నెల అలా గవర్నమెంట్ ఫామ్ చేసిన తర్వాత ఇచ్చారు, తర్వాత నుంచి ఇప్పటికి దిక్కులే. అట్లా మీరు నవరత్నాల పథకాలకి ధీటుగా 6 బుల్లెట్ పాయింట్లు దింపారు. 6 బుల్లెట్ పాయింట్లు ఇవాళకి కూడా మీట్ అవ్వలే. ఎందుకంటే గ్యాస్, ఉచిత గ్యాస్ ఏదైతే ఇచ్చారో గౌరవ పయ్యావుల కేశవ్ గారు ఆర్థిక మంత్రిగా ప్రవేశపెట్టిన బడ్జెట్లో కేవలం 5 లక్షల మందికి ఇచ్చాం ఇప్పటిదాకా అని చెప్పారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గ్యాస్ కనెక్షన్లు 5 లక్షలే ఉన్నాయా? 48 hours tenure ఇచ్చారు, 48 అవర్స్లో ఎవరికి పడలే. సో అట్లా వాళ్ళు ఇచ్చిన హామీని కూడా నిర్వర్తించుకోలేకుండా కేవలం పెన్షన్ మాత్రమే జస్టిఫై అవుతున్నారు. పెన్షన్ అన్నది ఆన్గోయింగ్ ప్రాసెస్లో ఇంకో ఎక్స్ట్రా 1000 రూపాయలు బర్డెనే. ఎక్స్ట్రా 1000 రూపాయలు బర్డెనికి 1,69,000 కోట్లకి ఎక్కడ సాంప్రదాయం ఉందా? ఓ మాట చెప్పాలంటే వరల్డ్ బ్యాంక్ లోన్ తీసుకొచ్చారు కదా ఏషియన్ మర్కంటైల్ బ్యాంక్ నుంచి, దేనికి 15,000 కోట్లు అమరావతి రాజధాని నిర్మాణం అని, 11,000 కోట్లు హెడ్ క్వార్టర్గా తీసుకురావడానికి ప్రవేశపెట్టారు కదా, అది కూడా వచ్చాయి కదా. సో ఇవన్నీ ఇంకా ఇంకా ఎలా అవుతున్నాయి? కళ్ళ ముందు దగ్గర దగ్గర 32 కోట్లు, 32,000 కోట్లు అన్నీ చిన్న చితక కలిపి అమరావతి పరంగా కనబడుతుంటే, మిగిలినవేమో ఈ ఆర్బీఐ బాండ్ల వేళల్లో ఈ 9 మంగళవారాలు, 2 మంగళవారాలన్నీ చూసుకున్న 18,000 కోట్ల దగ్గర దగ్గర తీసుకుని వస్తుంటే ఎక్కడ నుంచి వెళ్ళట్లే? ఎఫ్ఆర్బిఎం లిమిట్స్ అంటే పక్కగా వాడేశారు. రేపు పెడతారండి. ఈ రోజు దాకా గాబరా ఎందుకు మీకు? రేపు మార్చి 1కి బడ్జెట్ ప్రవేశపెట్టినప్పుడు exact accurate figure they justify it.
Jagan గతంలో చేసిన తప్పుల వల్లే ఈ రోజు ఇన్ని వేల కోట్ల అప్పులు అవ్వటానికి కూడా ఒక వే నడిచిందని కూడా అంటున్నారు.
అదే తప్పని చెప్తున్నాను. ఇప్పుడు ఉదాహరణకి వడ్డీలు కట్టడం విషయంలో కూడా వాళ్ళు 25 పైసలు చెప్తారు. మీకు కేంద్ర ప్రభుత్వంలో కూడా చూడండి, గవర్నమెంట్ రాగానే ఎన్డీఏ గవర్నమెంట్ వాళ్ళు ఫస్ట్ చెప్పేది ఏంటంటే పెట్రోలియం ఉత్పత్తుల మీద మేము అప్పులు తీర్చలేక చచ్చిపోతున్నాం, నా బీజేపీ బుర్రతక్కువ బ్యాచ్ చెప్పేవారు. ఎన్నిసార్లు కౌంటర్ ఇచ్చినా నాకే లెక్కలేదు. ఎందుకంటే మీకు ఒక చిన్న లాజిక్ చెప్తాను. పెట్రోలియం ప్రోడక్ట్స్ అన్నీ ఎవరైతే ఉన్నాడో హెచ్పిసిఎల్ కానీ, బీపీసీఎల్ కానీ, ఐఓసి ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ కానీ, ఇవన్నీ అటానమస్ ప్రైవేట్గా గవర్నమెంట్ అండర్టేకింగ్తో నడుపుతున్నవి. వీళ్ళు ఎక్కడో దగ్గర బ్యారల్ క్రూడ్ ఆయిల్కి డబ్బులు కడితేనే కానీ వాళ్ళకి క్రూడ్ ఆయిల్ రాదు. దీని మీద గవర్నమెంట్ ట్యాక్సెస్ చేసి మన నెత్తికి భారం పెడుతున్నాయి. ఇది మర్చిపోయి మనం ఏం మాడుతున్నాం అన్న దాని మీద కూడా ప్రాథమిక అవగాహన లేకుండా వాళ్ళ అప్పులు అన్న దాంట్లో మీకు ఒక డేటా చెప్తాను, దాంట్లో చూడండి మీరు వాళ్ళు ఎంత ఇది చేశారు అన్నది. ఇప్పుడు మీకు 2 లక్షల కోట్ల అప్పులు అన్నది ఏవో కథలు చెప్తూ పెట్టకథలు చెప్తూ తిరుగుతున్నారు. ఓ లెక్క చెప్దాం మనం. 19-24 మధ్యన అంటే జగన్మోహన్ రెడ్డి గవర్నమెంటే కదా, అసలు వడ్డీ కలిపి అంటే అసలు 78,899.52 కోట్లు, వడ్డీ 1,14,761.21 కోట్లు తీర్చాడు ఆయన. ఏ అప్పు అది? ఉదాహరణకి ఆయన చేసినవైనా సరే 2014లో 1,38,000 కోట్లు మన నెత్తికి పెట్టారు. ఎలాగా 98,000 కోట్లు అసలు, మిగిలింది ఇంట్రెస్ట్. ఆ 1,38,000 కోట్లు 14కి నెత్తిమే పెట్టుకుని 14 నుంచి 19 దాకా చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ కూటమి గవర్నమెంట్ దగ్గర దగ్గర 2,70,000 కోట్లు అప్పు చేస్తే, అది ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు 1,94,000 కోట్లు ఎంత అప్పు చేశారు. అదే కదా మనం ప్రవేశపెట్టిన బడ్జెట్లో 6,47,000 కోట్లు అని చెప్పింది. మీకు లెక్క కూడా 19-20కి 18,628 కోట్లు అప్పు తిరిగి చెల్లించారు. వడ్డీ ఎంత? 17,652.77 కోట్లు. టోటల్ 36,280.77 కోట్లు 19-20కి. 20-21 13,735.08, 20,117.83 వడ్డీ, 33,752.81. 21-22 31 19,000 13,920.41, వడ్డీ ఏమో 22,165.18, మొత్తం ఏమో 36,085.59. అంటే 20-21, 21-22 ఇది కరోనా ఇయర్లే కదా. కరోనా ఇయర్లో కూడా రెవెన్యూ జనరేషన్స్లో మనకి ఎక్కడా లోటుపాట్లు లేకుండా పర్ఫెక్ట్ యాక్యురసీతో డబ్బులు చెల్లించుకుంటూ వచ్చారు. తర్వాత 22-23కి 15,570.05, 25,492.27, టోటల్ 41,062.32 కోట్లు అప్పు తీర్చారు. 23-24 గాను 17,045.98, 29,433.19, టోటల్ 46,479.17. 24-25కి అంటే మార్చి 24-25 దాకా జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ ఉంది కదా, అది చెప్తున్నారు అక్కడ. 25 అంటే ఇప్పుడు వచ్చేదానికి మనకి ఆ టెన్యూర్లోనే అంత తీర్చి వెళ్ళారు వాళ్ళు. 24,498 అసలు, 28,754.32 వడ్డీ, టోటల్ 53,253.30 కోట్లు. అంటే టోటల్ వీళ్ళు టెన్యూర్లో మనకి తీర్చింది ఎంత అంటే దగ్గర దగ్గర 2 లక్షల కోట్ల పైచీలకి ఇవి నాలుగు కూలుకుంటాయి ఐదేళ్ళది. అంటే అప్పులు తీర్చారు వాళ్ళు. ఇన్ఫ్రాస్ట్రక్చర్ 15,570 కోట్లు, 13,880 కోట్లు అండి అగ్రిగేట్ ఎన్డీఏ కూటమిలో 14 నుంచి 19. ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే ఏంటి? అమరావతిలో కట్టిన టెంపరీ బిల్డింగ్లు అని చెప్పిన గర్వంగా నేను చెప్పుకునే అమరావతి రాజధానిలో ఉన్న బిల్డింగ్లు వెసెస్ ఈయన ఆర్బీకే సెంటర్లు, రైతు భరోసా కేంద్రాలు, అలాగే విలేజ్ క్లినిక్లు, ఇంకోటి ఏంటంటే సచివాలయ వ్యవస్థ, నాడు నేడు స్కూల్ పరివర్తన, 19,920 కోట్లు ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద కేటాయించుకున్నాడండి. ఇవన్నీ కనబడుతుంటే ఏం మాడుతున్నారు, ఏం అప్పులు చేశారంటారు?